Hi friends, welcome to my channel. Deepa ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా అందరి ముందు బయటపెట్టిన ఇన్స్పెక్టర్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్న అయితే ఎలాగైనా సరే దీపని బెయిల్ మీద బయటికి వచ్చినా తనని జైలుకి పంపించాలని దీప ఆలోచన, దీపని శాశ్వతంగా జైల్లోనే ఉంచాలని జ్యోత్స్న అయితే ఇక నాటకం ఆడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అలా నాటకం ఆడుతూనే మరోసారి ఇన్స్పెక్టర్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి నీకు నేను ఇచ్చిన బుల్లెట్ని నాకు ఇచ్చేసాయి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు నాకు బుల్లెట్ ఏమీ ఇవ్వలేదు అని ఇన్స్పెక్టర్ అయితే జ్యోత్స్నతో అంటాడు. అదేంటి, నేను మా డాడీ బాడీలో ఉన్న బుల్లెట్ని మార్చేయమని చెప్పి నీకు ఒక బుల్లెట్ ఇచ్చాను, ఆ బుల్లెట్ నీ దగ్గరే ఉంది, అది ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక ఇన్స్పెక్టర్ అయితే అది నేను నీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, అది నేను కోర్టులో ఇస్తాను, ఎందుకంటే ఇదంతా కూడా చేసింది జ్యోత్స్న అని నేను కోర్టులో వాయిదా పడిన రోజు అంటే మళ్ళీ దీప బెయిల్ అంతా కూడా అయిపోయిన తర్వాత వాయిదా పడిన రోజు వెళ్తారు కదా, అప్పుడు నేను అందరి ముందు బయట పెట్టబోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. షాక్ అయిపోతూ నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా అని అడుగుతూ ఉంటే నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా, పోలీసులతో పెట్టుకుంటున్నావు, పోలీసుల ముందే ఇంత ధైర్యంగా నువ్వు చీట్ చేస్తున్నావంటే నీ గుండెలకి ధైర్యానికి చెప్పుకోవాలి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. చూడు, నువ్వు దీప విషయంలో చాలా పెద్ద పొరపాటు చేస్తున్నావు, చేసిన తప్పు ఒప్పుకొని దీపని నిర్దోషిగా నువ్వు విడుదల చేయించు, లేకపోతే ఈ బుల్లెట్ నువ్వే నాకిచ్చి మొత్తం కూడా మార్పించమన్నావని నేను చెప్పాల్సి ఉంటుంది కోర్టులో అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. దీప జైలుకి వెళ్లి శిక్ష పడాలన్నది నేననుకుంటున్నాను, ఆ దీపని జైలుకి వెళ్లకుండానే శాశ్వతంగా నేను పైకి కూడా పంపించగలను, నువ్వు బుల్లెట్ ఇవ్వకపోతే నేను భయపడతాననుకుంటున్నావా అంటూ చెప్పేసి జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఈ జ్యోత్స్న అన్నంత పని చేస్తుంది, దీపని చంపడానికి కూడా వెనుకాడదు. ఇలాంటి జ్యోత్స్న ఆటలు కట్టించాలంటే జ్యోత్స్న గురించి వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి వాళ్ళ వాళ్ళకి అని అంటూ ఇన్స్పెక్టర్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక ఇన్స్పెక్టర్ అయితే శివనారాయణకి ఫోన్ చేస్తాడు. మీతో కొంచెం మాట్లాడాలి సార్, కానీ మీ మనవరాలు జ్యోత్స్నకి నా దగ్గరికి వస్తున్నట్టు చెప్పకుండా మీరు రావాలి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే.
మా ఇంట్లో మా మనవరాలు జ్యోత్స్న లేదు, తను వేరే ఊరికి పని మీద వెళ్ళింది, కంపెనీ పని మీద, మీరింటికి రండి అని ఇన్స్పెక్టర్తో అంటూ ఉంటాడు శివన్నారాయణ. సరే సార్ అని అంటూ ఇక ఇన్స్పెక్టర్ అయితే అప్పుడు శివన్నారాయణ ఇంటికి వెళ్తాడు. ఇన్స్పెక్టర్ శివన్నారాయణ ఇంటికి వెళ్ళి అంటూ ఉంటాడు, సార్ దీప ఏ తప్పు చెయ్యలేదు, దశరథ గారిని షూట్ చేసింది దీప కాదు సార్ అని అంటూ ఉంటే, దీప కాకపోతే ఎవరు షూట్ చేశారు? మీకు మా కార్తీక్, అదే మా మనవడు కార్తీక్ ఎంత డబ్బిచ్చాడో ఆ దీప భర్త అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే దశరథ అయితే, మీరు దీప ఏ తప్పు చెయ్యలేదని మా దగ్గర ఎలా చెప్పగలరు, మీ దగ్గర ఏమన్నా సాక్ష్యం ఉందా అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ అన్న మాటకి ఇన్స్పెక్టర్ అయితే, సార్ ఒకరోజు జ్యోత్స్న నా దగ్గరికి వచ్చి సాక్ష్యాలను తారుమారు చెయ్యాలని నాకు డబ్బులిచ్చింది, ఫోరెన్సిక్స్ రిపోర్టుని తారుమారు చెయ్యమంది. మా పాపకి ఒక ఎంతో గొప్ప విలువైన స్కూల్లో తను సీట్ ఇప్పించింది, అలాగే నా అకౌంట్కి పది లక్షలు ట్రాన్స్ఫర్ చేసింది, ఇదిగోండి తను నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసిన మనీ అని చూపిస్తాడు. చూపించిన తర్వాత నేను ఆ సాక్ష్యాలను తారుమారు చెయ్యాలని అనుకున్నాను. ఇంతలో మా పాపకి యాక్సిడెంట్ అయ్యింది. రోడ్డు మీద అనాథగా పడున్న నా పాపని నా కూతురని తెలియకుండానే కార్తీక్ హాస్పిటల్లో జాయిన్ చేశాడు. రక్తం ఇచ్చి సరైన సమయానికి హాస్పిటల్కి తీసుకువెళ్లి నా కూతురికి ఏమీ కాకుండా కాపాడాడు. అప్పుడే నాకు అనిపించింది కార్తీక్ ఎంత మంచివాడో అని. కార్తీక్ మంచితనం తెలుసుకొని నేను కార్తీక్కి thanks చెప్పాను. నేను దారిలో వస్తుంటే మీ అమ్మాయిని తెలియకుండానే నాకు యాక్సిడెంట్ అయినా మీ అమ్మాయిని చూసి మా పాప అని గుర్తుకు వచ్చింది, మా పాపకు కూడా ఇదే ఏజీ అని అంటూ చెప్పాడు. అప్పుడు నాకు జ్యోత్స్న చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నేను ఒకవేళ జ్యోత్స్న చెప్పినట్టు చేస్తే దీప అనవసరంగా జైలుకి వెళ్తుంది, అప్పుడు శౌర్య అన్యాయం అయిపోతుంది. శౌర్య ఏడుస్తూ ఉంటే అమ్మ కోసం నా కూతురు చదువుకి జ్యోత్స్న లంచంగా ఇచ్చిన సీట్లో నా కూతురు చదివి ఎలా సంతోషంగా ఉంటుంది. ఆ పాపకి తల్లిని దూరం చేయడానికి నేను చూసినట్టు నాకు నా పాపని నేను ఆ పాపకి అన్యాయం చెయ్యాలని ఆ భగవంతుడు నా కూతుర్ని నాకు దూరం చెయ్యాలనుకున్నాడని నాకు అనిపించి సాక్ష్యాలు తారుమారు చెయ్యలేదు. ఉన్నవి ఉన్నట్టే సాక్ష్యాలని వేరే ఇన్స్పెక్టర్ చేత నేను కోర్టుకి పంపించాను. అలా కోర్టుకి పంపించడంతో దీప బెయిల్ మీద బయటికి వచ్చింది. అంతే తప్ప దీప దశరథ గారిని షూట్ చేయలేదు సార్, వేరే వ్యక్తి ఎవరో షూట్ చేశారు. అంతేకాదు ఈ రోజు జ్యోత్స్న నా దగ్గరికి వచ్చి నాకు ఇచ్చిన బుల్లెట్ని తిరిగి ఇచ్చేమంది. అంటే దీప కాల్చిన దీప పట్టుకు పట్టుకున్న గన్నులో బుల్లెట్ లేదు సార్, జ్యోత్స్న బుల్లెట్ ఉందని అబద్ధం చెప్పింది అంతే. ఆ బుల్లెట్ ని దశరథ గారికి తగిలిన బుల్లెట్ స్పేస్ లో ఆ బుల్లెట్ ఉంచమంది. అంటే జ్యోత్స్ననే కావాలని ఇదంతా చేసింది. కావాల్సుంటే ఈ వీడియో చూడండి, నన్ను బెదిరిస్తూ తను మాట్లాడిన మాటలు అని వీడియోని చూపిస్తాడు. ఒక కన్న తండ్రిని ఒక కూతురు చంపాలనుకోవడం అది ఆశ్చర్యమే, అది కూడా ఇంత పెద్ద గొప్ప కుటుంబంలో పుట్టి. కానీ మీ జ్యోత్స్న తీరు చూస్తుంటే దీపని ఎలాగైనా జైలుకి పంపించాలని, దీప తప్పు చేసిందల్లాగా అందరి దృష్టిలో ఉండాలని, కార్తిక్కి దీపని దూరం చెయ్యాలని మీ జ్యోత్స్న చాలా దూరం వెళ్ళిపోతుంది తను. కాబట్టి మీరు మీ మనవరాల్ని ఒక కంట కనిపెడుతూ ఉండండి అని అంటూ ఆ వీడియోని శివన్నారాయణకి చూపిస్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్. అయితే ఇక శివన్నారాయణ ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ, చాలా thanks inspector, ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దశరథ అయితే జ్యోత్స్న ఇంతకి తెగిస్తుందని అనుకోలేదు, అసలు జ్యోత్స్న ఇదంతా ఎందుకు చేస్తుంది అని అంటూ దశరథ అంటాడు. ఏంటి మావయ్య, ఇదంతా నిజంగానే జ్యోత్స్ననే చేసిందా? కన్న తండ్రిని దీపని జైలుకి పంపించడానికి తను ఇంత కుట్ర చేస్తుందంటారా అని సుమిత్ర, శివన్నారాయణ అలాగే దశరథ జ్యోత్స్న ఇలాంటిదని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటారు. ఆ టైంలో పారిజాతం కూడా వాళ్ళ దగ్గర ఉండదు. అప్పుడే ఇక దశరథ అయితే అంటే జ్యోత్స్న నిజంగానే ఏదో నిజాన్ని దాచిపెడుతుంది, దాసు మాకు ఏదో నిజాన్ని చెప్పాలనుకుంటున్నాడు, ఏదో జరుగుతుంది, ఈ జ్యోత్స్నని వదిలిపెట్టకూడదు అంటూ దశరథ అనుకుంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.